అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం పదవ తేదీ సోమవారం రోజున సింహరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయివారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. సింహరాశి వారికి ఆర్థిక విషయాలు ఆశాజనకంగా సాగునం. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందనం. వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగునం. కుటుంబ సభ్యులతో గృహమున సంతోషంగా గడుపుతారు. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. మిత్రుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన గృహమున వ్యాపార ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా వ్యాపారమున పురోగతిని సాధిస్తారు. పదోన్నతి పెరుగుతుంది. సన్నిహితులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారాన్ని సేకరిస్తారు. దైవ దర్శనాలను చేసుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. సన్నిహితులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. నూతన వాహనాలను కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. దైవ దర్శనాలను చేసుకుంటారు. ఉద్యోగమున పదోన్నతులు పెరుగున. పట్టుదలతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు. అర్హతకు తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఆనందంగా పనిచేస్తారు. బంధువుల సహకారం లభిస్తుంది. ప్రతి విషయాన్ని కుటుంబంతో చర్చించి ముందుకు సాగుతారు. ఆత్మీయులతో కలిసి మరువలేనటువంటి మధుర క్షణాలను గడుపుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. శ్రమతో కూడినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్రప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. అదేవిధంగా సింహరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్ష.